కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో ఇసుక మాఫియా రెచ్చిపోతోంది. సుమారు 10 ఎద్దుల బండ్లు పెన్నా నదిలో ముదివర్తిపాలెం నుండి చుట్టుపక్కల గ్రామాలకు రోజుకి ఒక బండి చొప్పున ఇసుక తోలుకోవడం చేస్తుంటారు. ఇది ఇలా ఉంటే ఇసుక ఎద్దుల బండలు మీరు తోలడానికి లేదు అంటూ ఓ ట్రాక్టర్ డ్రైవర్ మార్గమధ్యంలో ఎద్దుల బండ్లకు అడ్డం పెట్టి గొడవ చేసిన వైనం నిన్న చోటు చేసుకుంది. నేను ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, ఏం చేస్తారో చూద్దాం రండి అంటూ బెదిరించడం ఇక్కడ విశేషం. సుమారు గంటసేపు ట్రాఫిక్ జామ్ జరిగి నానాయాగి చేయడం జరిగిందని ఎద్దుల బండి యజమానులు వాపోయారు. ఈ విషయమై ఎద్దుల బండ్ల యజమానులు వీళ్ల ఆగడాలు తట్టుకోలేక ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ విషయమై పోలీస్ స్టేషన్ సిబ్బంది విచారిస్తామని తెలిపారు. గత కొంతకాలంగా ప్రతిరోజు పెద్ద ఎత్తున ట్రాక్టర్లలో అక్రమ ఇసుక తరలించడం జరుగుతూనే ఉంది. కానీ ఒక్క ట్రాక్టర్ను పట్టుకున్న పాపాన పోలేదని చుట్టుపక్కల గ్రామవాసులు వాపోతున్నారు. అధికారులు ఏం చేస్తున్నారనేది కూడా తెలియరావడం లేదు. ఇంత పెద్ద ఎత్తున ట్రాక్టర్లు ఇసుక తరలిస్తుంటే అధికారులు నిమ్మకు నీరెత్తకుండా ఉండడంపై పలు విమర్శలు కూడా రేకెత్తుతున్నాయి. ఒక పక్క కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అక్రమ ఇసుక మట్టి రవాణా చేస్తే ఊరుకోం అంటుంటే రాత్రి 10 గంటల నుండి సుమారు ఉదయం 6 గంటల వరకు అక్రమ ఇసుక రవాణా చేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారనేది మిలియన్ డాలర్ల ప్రశ్న.
5వ తేదీ సాయంత్రం మేము, మాది గంగపట్నం, నా పేరు సూరి. మేము ఎద్దుల బడిలోని ఏట్లోంచి ముదిపాలెం ఏట్లోంచి ఇసుకేసుకొని వస్తుండగా గంగపట్నం ఎంట్రన్స్లో గెడ్లకాలువ ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీ దగ్గర అల్లియ్య అనే వాళ్ళ ట్రాక్టరు వాళ్ళ డ్రైవర్ని పెట్టి ఎద్దుల బళ్ళకి ట్రాక్టర్ అడ్డుపెట్టి ఈ ఓసూరు సూరి, ఓసూరు జనార్దన్, షేక్ ఆలీ, మంచాల వంశీ వీళ్ళు ఇసుకేసుకొని వస్తుండగా మాకు ట్రాక్టర్ అడ్డుపెట్టి గొడవ పెట్టుకొని మీరు తోలేదానికి లేదు, ఏట్లోకి వచ్చేదానికి లేదు, మీరు ఎట్లా వస్తారు అంటే బూతులు మాట్లాడి మమ్మల్ని ఆపారు సార్. ఆ విషయం గురించి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము.
పెద్దగా పెద్దగా పెద్దగా
గట్టిగా చెప్పండి.
చెప్పు, నువ్వే చెప్పేసి మళ్ళీ.
ఇంతకుముందు ఇట్లాగే గొడవ పెట్టుకొని ఏట్లో
గట్టిగా చెప్పు.
ఇసుక తోయించేసి 8 బళ్ళు ఇసుక కింద తోయించేసి ఇంటి ఖాళీ బళ్ళు మీరు మా ఏట్లోకి వచ్చేదానికి లేదు అని అతను అనుచరులు కలిసి ముదిపాలెం ట్రాక్టర్లో అందరూ వచ్చేదానికి లేదని చెప్పేసి ఆపేసి బళ్ళల్లో కొట్టుకోండి ఇసుక ఐదల బళ్ళు ఇసుక కింద తోయించేసి ఇంటి బళ్ళు మమ్మల్ని ఇంటికి పంపించేసి ఇట్లా గొడవ పెట్టుకున్నారు. అలా పెట్టుకొని మేము పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తున్నామని చెప్పి మేము చేయకపోయినా చేసినట్టు మా మీద వాళ్ళు
క్రియేట్ చేసి
అది తిట్టి మా మీద గొడవకు వచ్చి, సార్ అన్నా మేము తీయలేదన్నా, మాకు తెలియదన్నా, మాకు విషయం తెలియదన్నా, ఎవరు పెట్టారు ఏందో మా మీద పడనా, మీరే పెట్టారు, పలానా ఆలీ పెట్టాడు, పలానా సూరి పెట్టాడు, మీరే పెట్టారు అని చెప్పి మా మీద మేము పెట్టకపోయినా సరే మా మీదకి గొడవకు వచ్చి ఇసుక దోయించేసి ఇట్లాగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి గందరగోళం చేశారు సార్. అప్పుడు ఎంటీ బళ్ళు ఇంట్లోకి పంపించారు.
అప్పుడు మీరు కంప్లైంట్ అయితే పెట్టలేదు?
అప్పుడైతే మేము కంప్లైంట్ పెట్టలేదు సార్. పెట్టలేదంటే
సార్ చూసాము.
ఒకసారి చూద్దాము సరే అని చెప్పి మేము చెప్పాము సార్, మేము చేయలేదని చెప్పాము. చెప్పిన తర్వాత ఏంటంటే వాళ్ళు కూడా సరేలు మా ఇంట్లోకి వచ్చేదానికి లేదు మీరు ఇంకా అని ఇట్లా ఇట్లా అన్నారు సార్. అని
రాత్రి 3 గంటలకు కట్టుకుంటే 9 గంటలకు ఇస్తాం మేము బండి ఎద్దులు.
అది సార్ ఒక్క తడవ సార్ మేము తోలుకునేది. తెల్లవారు 9, 10 అవుతుంది. ఆ ఒక్క తడవ పోతే మాకు 900 ఇస్తారు గంగపట్నాన్ని తోలుకుంటే.
మా బతుకు.
మాకు వచ్చేది అది. దానికి కూడా మాకు అడ్డుపడి ఇబ్బంది పెట్టి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు సార్ మమ్మల్ని.
మళ్ళీ జనరల్.
బండి ఆపండి. వీడియో బాది
ఏ గమ్ముండు, నీతో మాట్లాడ గమ్ముండు. డ్రైవర్నే నువ్వు, డ్రైవర్వే, నేను కాదనలా, నువ్వు డ్రైవర్వే. ఏమవుతుంది ఏమవుతుంది రా డ్రైవర్ అయితే? నువ్వు డ్రైవర్వే, నేనే కాదనలా. నీ సాయి నేను చూపిస్తున్నాను రా, అదిగో డ్రైవరే నువ్వు, డ్రైవర్ ఇదిగో ట్రక్ అడ్డం పెట్టినావు నువ్వు, వెనక బళ్ళు ఉన్నాయి చూస్తాను నీ సాయ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.